జనవాహిని పార్టీ అభ్యర్థి బొల్లిపోగు నాగరాజు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా తిరువూరు నియోజకవర్గంలో ఒక్క అవకాశం కల్పించండి వేడుకున్నారు. పేద, బడుగు, బలహీన వర్గాల అభివృద్ధికి చిత్తశుద్ధితో కృషి చేస్తానని, ఉంగరం గుర్తుపై తమ అమూల్యమైన ఓటును వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. రాజకీయాలను ధన ప్రభావంతో శాసించాలని చూస్తున్న పార్టీలకు ఎన్నికల్లో బుద్ధి చెప్పాలన్నారు. రాజకీయాలను కలుషితం చేస్తున్న పార్టీల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు.
అదేవిధంగా న్యాయవాదులు అంటే అడ్వకేట్ is social engineer అన్నారు. ఈ సమాజం ఎలా ఉండాలి, సమాజాన్ని మనం ఏం చేయాలి, సమాజాన్ని ఏ విధంగా అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళాలి, ఇటువంటి ఆలోచనలు న్యాయవాదులు చేయాలి, చేస్తూ ఉంటారు. కాబట్టి పాత్రికేయ మిత్రులు, న్యాయవాదులు కలిసి పని చేయాలి అనేటటువంటి ఒక మంచి ఆలోచనతోటి జనవాహిని పార్టీ ముందుకెళ్తా ఉంది. మరి జనవాహిని పార్టీ లక్ష్యాలు ఏమిటో మీకు ముందుగా రెండు మాటలు చెప్తాను. మీ అందరికీ తెలుసు, ఈ దేశంలో అనేక వందల పార్టీలు రిజిస్ట్రేషన్ అయి ఉన్నప్పటికీ ఎవరు కూడా జెండాలో వాళ్ళు ఏం చేస్తారో చెప్పడం లేదు. కానీ జనవాహిని పార్టీ మన లక్ష్యం ఉచిత విద్య, వైద్యం, నీరు అని చెప్పి ప్రాథమిక హక్కులు అవసరాలైనటువంటి రాజ్యాంగంలో హామీ ఇచ్చినటువంటి, గ్యారంటీ చేయబడినటువంటి ప్రాథమిక హక్కులు అవసరాలు నీరు, విద్య, వైద్యం, ఇవి రాజ్యం ప్రజలకి ఉచితంగా ఇవ్వాలి అని చెప్పి ఒక సుదీర్ఘ లక్ష్యంతో ఈ పార్టీ నడుస్తూ ఉంది. మనం చూస్తున్నాం, మనం అందరం కూడా ప్రాసెస్డ్ వాటర్ తెచ్చుకుని తాగుతున్నాం. నీరు అమ్మటానికి ఎవరికీ హక్కు లేదు. నీరు నేచర్ ఇచ్చినటువంటి ఒక గొప్ప వరం. ప్రాణికి, పదార్థానికి అన్నిటికీ కూడా నీటిలో సమానమైనటువంటి హక్కు ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మల్టీనేషనల్ కంపెనీస్ వచ్చి మన దగ్గర మన నీరు మనతో తవ్వించి మనతో తయారు చేసామని చెప్పి, ప్రాసెస్ చేసామని చెప్పి దాదాపుగా 20,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి మల్టీనేషనల్ కంపెనీలు లాక్కుని పోతున్నాయి, మన దగ్గర దోస్తున్నాయి. అదేవిధంగా విద్య గురించి మనం ఎంత తక్కువ చెప్పుకున్నా కూడా చాలా ఉంటుంది. ఎందువల్లంటే మనమందరం ఇక్కడ కలిసి మాట్లాడుకుంటున్నామంటే మనమందరం అంతో ఎంతో విద్యావంతులు కాబట్టి. లేకపోతే ఈ మాటలు వినడానికి కూడా ఎవరికి ఇష్టం ఉండదు, అంత ఓపిక ఉండదు. అటువంటి విద్య రాజ్యాంగం ఏం చెప్తుందంటే 6 నుంచి 14 సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లలకి ఉచిత నిర్బంధ విద్య ఇవ్వమంటున్నారు. ఇమ్మంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు అన్ని దుర్మార్గాలు చేస్తూ విద్యని నడి బజార్లో వ్యాపార వస్తువుగా చేశారు. ప్రైవేట్ స్కూల్స్ అట, పబ్లిక్ స్కూల్స్ అట, ఇంటర్నేషనల్ స్కూల్స్ అట. అంటే సామాన్యుడు చదువుకోవద్దన, సామాన్యుడు ఈ మున్సిపల్ స్కూల్స్ లేదా ఈ జిల్లా పరిషత్, మండల పరిషత్ స్కూల్స్ ఇవన్నీ కూడా చాలా తక్కువ, చాలా కింద స్థాయిలో ఉన్నాయి అనేటటువంటి ఒక మైండ్ సెట్ని సామాన్యులకి ఈ దుర్మార్గపు రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు కలిగేలా ఏర్పాటు చేశారు.
ప్రతి విద్యా సంస్థ వెనుక ఒక దుర్మార్గుడైనటువంటి ఒక రాజకీయ నాయకుడు ఉంటాడు. మీరు కావాలంటే ఏదైనా సరే ఒక పేరొందినటువంటి ఒక విద్యా సంస్థను చూసుకోండి. వాళ్ళ పిల్లలు ఏదో గొప్పవాళ్ళుగా చదువుకోవాలి, మన పిల్లలు అంటే సంపన్నుల పిల్లలు ఒక రకమైనటువంటి చదువు, మనకి ఒక రకమైనటువంటి చదువు అంట. ఇది చాలా దుర్మార్గం అని చెప్తున్నాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది అధికారులకి, అనేక మంది రాజకీయ నాయకులకి వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ సంతానాల్ని, లేదా వాళ్ళ కుటుంబ సభ్యుల పిల్లల్ని అందరినీ ఈ మున్సిపల్ స్కూల్స్లో కానీ గవర్నమెంట్ స్కూల్స్లో కానీ పంపించేటటువంటి దమ్ము ధైర్యం ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏం మీ పిల్లలు మీరేం పెద్ద పోటుగాళ్ళ? ఈ దేశాన్ని రాష్ట్రాన్ని దోచుకుతుంటే మీరు ఎవరైనా గొప్పవాళ్ళు అనుకుంటున్నారా? మీ పిల్లలు ఏమిటి అక్కడ చదవటం, మా పిల్లలు ఏంటి ఇక్కడ చదవటం అని చెప్పి నేను నిలదీస్తున్నా. అందువల్ల జనవాహిని పార్టీ ఒక ఆలోచన చేసింది. ఏమిటంటే ఒకే సిలబస్ తోటి, ఒకే సిలబస్ ఉండాలి రాష్ట్రం మొత్తం, ఒకే సిలబస్తో మొత్తం అన్ని గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ కాలేజెస్ ఉండాలి. అప్పుడు ఎవరి దమ్మేంటో వాళ్ళు నిరూపించుకుంటారు. మీరు మాట్లాడితే ప్రతి హాస్టల్ మీద schedule caste, schedule caste, schedule caste రాస్తారు. హరిజనులు హరిజనులు అంటారు, గిరిజనులు గిరిజనులు అంటారు, వెనుకబడిన తరగతులు వెనుకబడిన తరగతులు అంటారు. ఈ పిల్లల్ని మీరు గుచ్చి గుచ్చి నువ్వు దీనికి సంబంధించినోడు, దీనికి సంబంధించినోడు, దీనికి సంబంధించినోడు అంటే వాడు ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుకుని ఆ మైండ్ సెట్ ఏం మారుతుందో ఆలోచన చేయండి. ఇంకొక విషయం మనం చేస్తున్నా, ఇప్పుడు సపోజ్ ఈ చిన్న ఊర్లో ఉన్నటువంటి ఒక ప్రాథమిక పాఠశాల లేదా ఒక మున్సిపల్ పాఠశాల తీసుకోండి. అక్కడ ఈ పిల్లలు ఎవరిని చూస్తారండి? రోజువారీ కూలి పని చేసుకునే వాళ్ళని, చిన్న చిన్న చిరు వ్యాపారుల్ని, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళని చూస్తారు. మీకు ఉదాహరణ కోసం చెప్తున్నా, ఒక హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ తీసుకోండి. అక్కడ ఎవరిని చూస్తారు పిల్లలు? సినిమా స్టార్స్ పిల్లల్ని, ఐఏఎస్ ఐపీఎస్ పిల్లల్ని, మంత్రుల పిల్లల్ని, సాఫ్ట్వేర్ వాళ్ళ పిల్లల్ని, ఇంకా ఎవరెవరో గొప్ప గొప్ప వాళ్ళ పిల్లలందరినీ చూస్తూ ఉంటారు. పెద్ద పెద్ద పడవల్లో అలా ఉన్న కార్లు వేసుకొచ్చే వాళ్ళ పిల్లల్ని చూస్తారు. వాడి మైండ్ సెట్ ఎలా ఉంటుంది, వీడి మైండ్ సెట్ ఎలా ఉంటుంది పిల్లవాడిది. వీళ్ళిద్దరూ కూడా గ్రాడ్యుయేషన్ చేసిన తర్వాత వీళ్ళిద్దరూ పరీక్షకు వెళ్తే ఈ చిన్న స్కూల్లో చదువుకున్న పిల్లవాడు ఎప్పటికి వీడు గొప్పవాడు కావాలి, ఎప్పటికి వీడు మంచి ఉద్యోగం తెచ్చుకోవాలి. ఏం మీకేం బుద్ధి జ్ఞానం లేదా రాజకీయ నాయకులకి? మీకు ఏం చేస్తున్నారో మీకు అర్థం కావట్లేదా? ఆ మాత్రం విజన్ లేదా మీకు, విచక్షణ లేదా అని అడుగుతున్నా. ఇటువంటి తారతమ్యాలు ఉన్నటువంటి విద్యను మీరు మాకిచ్చి ఇంకా ఏదో చేశామని చెప్పి అంటారండి. 77 సంవత్సరాలుగా మీరు చేస్తుంది ఒకటే, దోపిడీ మాత్రమే చేస్తున్నారు. విద్య పేరుతో దోపిడీ చేస్తున్నారు, నీరు పేరుతో దోపిడీ చేస్తున్నారు, అదేవిధంగా వైద్యం పేరుతో కూడా దోపిడీ చేస్తున్నారు ఈ రాజకీయ నాయకులు.
వైద్యం మీరు చూస్తున్నారు, ఎంతో కాలం క్రితం విషయాలు అక్కర్లేదు. ఈ 10 సంవత్సరాల్లో ఎవరికైనా సంపన్నుడికి జబ్బు వస్తే మన రాష్ట్రంలో వైద్యం చేయించుకునేటటువంటి ధైర్యం ఉందా అని అడుగుతున్నా. వెంటనే నువ్వు పోటుగాడు కాబట్టి నువ్వు విమానం ఎక్కుతావా, విమానం ఎక్కి హైదరాబాద్ వెళ్తావా, చెన్నై వెళ్తావా, వేరే దేశం వెళ్తావా అంటే ఈ రాష్ట్రంలో వైద్యం మీద నీకు నమ్మకం లేదనే కదా, ఈ రాష్ట్రంలో వైద్యం పేదవాడికి పనికి మాలిందనే కదా నీ ఉద్దేశం. ఇది మీ మైండ్ సెట్ మార్చుకోండి. ప్రజలు మిమ్మల్ని వెంటబడి తన్నే రోజులు వస్తాయని చెప్పి దగ్గరలో అని చెప్పి నేను మనం చేస్తున్నా. అందువల్లే జనవాహిని పార్టీ మీరందరూ ఆలోచన చేయండి. మన సంపాదనలో మూడొంతుల పైన విద్యకి, వైద్యానికి, నీరుకి ఆవేశం, ఆక్రోశం, బాధతో విసిగిపోయి రాజకీయ నాయకుల గురించి, రాజకీయ పార్టీల గురించి చెప్తున్నా. మూడు వంతుల పైన మన సంపాదనలో ఈ మూడింటికి ఖర్చు పెడితే మనం ఎలా బతకాలి? ఎప్పటికి నేను గొప్పవాడిని కావాలి, ఎప్పటికి నా పిల్లలు గొప్పవాడు కావాలి.